హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మార్నింగ్ నేను వీడియోలో ఒక స్మాల్ మిస్టేక్ చేశాను. ఏంటంటే క్లారిఫికేషన్ అప్డేట్ ఇస్తున్నాను. ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్స్ నుంచి ఎలిమినేట్ అయిపోయినట్టే. లక్నో సూపర్ జైంట్స్కి ఓడిపోయినా కానీ ప్లే ఆఫ్స్ అర్హతలు అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో మార్నింగ్ నేను చెప్పాను, లక్నో సూపర్ జైంట్స్ వేరే టీమ్స్పై ఆధారపడాల్సిన అవసరం అయితే ఉంది అని. కానీ ఢిల్లీ క్యాపిటల్స్కి గెలిచినా కానీ రన్ రేట్ వల్ల కాస్త కోస్త వెనకంజ ఉండటం వల్ల వాళ్ళు ప్లే ఆఫ్స్ నుంచి ఎలిమినేట్ అయితే అవ్వడం జరిగింది. లీగ్ స్టేజ్ని కూడా ముగించడం జరిగింది కాబట్టి 14 పాయింట్స్తోనే వెళ్ళడం జరిగింది కాబట్టి ఎలిమినేట్ అయిపోయినట్టే. సో నాలుగో టీంగా డీసీ నిలిచింది. ముంబై, ఢిల్లీ, పంజాబ్ అండ్ గుజరాత్ ఈ నాలుగు టీంలు ఎలిమినేట్ అయ్యాయి. సో ఫ్రెండ్స్, మార్నింగ్ నేను ఒక అప్డేట్ ఇవ్వడం మర్చిపోయాను. అదేంటంటే ఐసీసీ మంగళవారం ఒక అప్డేట్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. అదేంటంటే నాకౌట్ మ్యాచెస్కి సంబంధించిన షెడ్యూల్ ఖరారు చేసింది. 29thన, జూన్ 29thన ఫైనల్ అయితే ఉంది కదా. అయితే ఇది 38th రోజున రిజర్వ్ డే కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఒకవేళ ఇండియా కనుక సెమీఫైనల్లోకి అడుగు పెడితే గయానాలో ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వెస్టిండీస్ స్టాండర్డ్స్ టైం ప్రకారం అయితే మార్నింగ్ 10:30, మన ఇండియన్ స్టాండర్డ్స్ టైం ప్రకారం ఈవినింగ్ 8:30. సో ఆ టైంలో మనకు ఈ సెకండ్ సెమీఫైనల్ అయితే వీక్షించవచ్చు. ఆరో అంటే 26వ తారీఖు ఫస్ట్ సెమీఫైనల్ ఉంది కదా, అది వచ్చేసి ఇండియా స్టాండర్డ్ టైం ప్రకారం 6:30కి స్టార్ట్ అవుతుంది మార్నింగ్. ఇదైతే మన ఇండియా ఒకవేళ సెమీఫైనల్కి వస్తే మాత్రం 8:30కి ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రెండు సెమీఫైనల్స్కి గాను 250కి పైగా నిమిషాలను కేటాయించినట్టు ఐసీసీ వర్గాలు పేర్కొన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చెప్పండి, ఇండియా సెమీఫైనల్లో అడుగు పెట్టాలి అంటే. అండ్ ఇంకొక క్వశ్చన్ మిమ్మల్ని అడగదలుచుకున్నాను. ఏంటంటే మొన్న మనకి T20 squad వచ్చింది కదా, మీరు మీ మీ సెలెక్ట్ అంటే మీ మైండ్లో ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, అదేంటంటే స్టాండ్ బైలో ఉన్న ఆటగాళ్ళని మెయిన్ స్క్వాడ్లో పెట్టాలంటే ఎవరిని పెడతారని మీరు అనుకుంటున్నారు? నేనైతే అక్షర్ పటేల్ని స్టాండ్ బైలో పెట్టి రింకు సింగ్ని మెయిన్ స్క్వాడ్లో పెట్టింటే బాగుండని నాకు అనిపిస్తుంది. మొన్ననే స్క్వాడ్ అనౌన్స్ చేసిన రోజు చెప్పాలనుకున్నాను, కాస్త కోస్త హడావిడిలో పడి స్క్వాడ్ రిలీజ్ చేసినప్పుడు చెప్పలేకపోయాను. మరి మీ ఒపీనియన్ చెప్పండి, శుభ్మన్ గిల్లా లేకపోతే రింకు సింగా, ఎవరుంటే బాగుండేది అని మీకు అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జస్ట్ ఇది క్యాజువల్గా అడిగాను, ఎందుకంటే మీకున్న నాలెడ్జ్ ప్రకారం మీరు వెళ్తే బాగుంటుంది కదా అని. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.